అంతరిక్ష ప్రయాణమంటే మాటలు కాదు. స్పేస్లోకి వెళ్లాలని కోరుకోని అంతరిక్ష పరిశోధకులు ఉండరు. అలాంటిది భారత సంతతికి చెందిన సునీతా విలియమ్స్ ముచ్చటగా మూడోసారి అంతరిక్ష యాత్రకు రెడీ అయ్యారు. బుచ్ విల్మోర్తో కలిసి బోయింగ్ స్టార్లైనర్ స్పేస్ షిప్లో ఈ నెల 7న స్పేస్లోకి వెళుతున్నారు. ఇంతకుముందు బోయింగ్ కంపెనీ మానవరహిత ప్రయోగాలు చేపట్టగా ఇప్పుడు తొలిసారిగా మానవ సహిత యాత్ర చేపడుతోంది. అమెరికా కాలమానం ప్రకారం ఈ స్టార్లైనర్ స్పేస్ షిప్ను మంగళవారం ఉదయం 8:04 కెనడీ స్పేస్ సెంటర్ నుంచి ప్రయోగించనున్నారు. కొత్త స్పేస్ క్రాఫ్టులో ప్రయాణించబోతున్నందున కొంచెం ఉద్విగ్నతతో పాటు ఉత్సాహంగా కూడా ఉందని అంటున్నారు సునీత. ఇప్పటికే అంతరిక్షంలో ఎన్నో విజయాలు నమోదు చేసిన ఆమె అమెరికాలో అత్యధిక స్టామినా ఉన్నవారి జాబితాలో రెండో స్థానంలో నిలిచింది. అంతరిక్షంలో ఎక్కువ సమయం పాటు గడిపిన మహిళా వ్యోమగామిగా రికార్డు నెలకొల్పారు. సునీతా విలియమ్స్కి ఇది మూడో అంతరిక్ష యాత్ర. ఇంతకుముందు 2006, 2012లో అంతరిక్షంలోకి వెళ్లి వచ్చారు. రెండు మిషన్లలో 322 రోజులు అంతరిక్షంలో గడిపారు. ఇప్పటివరకు ఇదే రికార్డు. ఆమె పేరుతో మరో రికార్డు సైతం ఉన్నది. సునీత జులై 14, 2012న తన రెండోసారి అంతరిక్షయానం చేసింది. 4 నెలల పాటు అంతరిక్షంలోనే గడిపింది. 50 గంటల 40 నిమిషాల పాటు స్పేస్ వాక్ చేసిన సరికొత్త రికార్డు సృష్టించింది. సునీతా విలియమ్స్ అంతరిక్ష ప్రయాణంలో తనతో పాటు గణేశుడి విగ్రహం, ఉపనిషత్తులతో పాటు సమోసాలను తీసుకువెళ్లారు. రెండో మిషన్ నవంబర్ 18, 2012న ముగిసింది. గుజరాత్కు చెందిన ఆమె తండ్రి దీపక్ పాండ్యా అమెరికా వెళ్లిన తర్వాత బోనీ పాండ్యాను వివాహం చేసుకున్నారు. సునీతా విలియమ్స్ సెప్టెంబర్ 19, 1965న యూక్లిడ్, ఒహియోలో జన్మించారు. 1987లో యుఎస్ నావెల్ అకాడమీ నుంచి బ్యాచిలర్ ఆఫ్ ఫిజికల్ సైన్స్ డిగ్రీని అందుకున్నారు. ఆ తర్వాత ఇంజనీరింగ్ మేనేజ్మెంట్లో మాస్టర్ చేశారు. నాసాలో చేరడానికి ముందు ఆమె యుఎస్ నేవీలో సేవలందించారు.